సెంచూరియన్ వేదికగా దక్షిణాఫ్రికాతో తొలి టెస్టులో team India star batter Virat Kohli పర్వాలేదనిపించుకునే పరుగులు చేశాడు. కానీ ఒకే ఒక దెబ్బతో ఏకంగా ప్రపంచ రికార్డులన్నింటినీ కూడా బద్దలుగొట్టాడు. స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ వరుసగా 3 వికెట్లు కోల్పోయిన సమయం క్రీజ్లోకి వచ్చాడు. ఇక కోహ్లీ తన ఇన్నింగ్స్తో జట్టును ఆదుకున్నాడు. 64 బంతుల్లో 5 ఫోర్ల సహాయంతో 38 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఈ క్రమంలో అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. మొదటగా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ చరిత్రలో అత్యధిక పరుగులు చేసిన భారత ఆటగాడిగా కింగ్ కోహ్లీ నిలిచాడు. కోహ్లీ ఇప్పటివరకు 57 ఇన్నింగ్స్లలో 2100 పరుగులు చేసి అద్భుత అనిపించుకున్నాడు. అంతకుముందు ఈ record team India captain Rohit Sharma పేరిట ఉండేది. రోహిత్ 42 ఇన్నింగ్స్లో 2097 పరుగులు చేశాడు. ఇక రోహిత్ తర్వాత స్థానంలో వెటర్నరీ ఆటగాడు పుజారా ఉండగా, ఇక సౌత్ ఆఫ్రికాతో టెస్టుల్లో అత్యధిక పరుగులు సాధించిన మూడవ భారత ఆటగాడిగా విరాట్ రికార్డులోకెక్కాడు. 17 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద విరాట్ ఈ ఘనత సాధించాడు. ఈ క్రమంలో టీమిండియా ప్రస్తుత హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ను కోహ్లీ అధిగమించేశాడు. కోహ్లీ ఇప్పటివరకు దక్షిణాఫ్రికాపై టెస్టుల్లో ఏకంగా 2097 పరుగులు చేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.